అండి, welcome to our channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నా అండి. మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. 2 రోజుల నుంచి జ్వరం అండి, బాగా బాడీ పెయిన్స్, అసలు ఏం పని చేయలేదు. నిన్నైతే అసలు లేవనే లేదు అసలుకి మంచం మీద నుంచి. వాళ్ళ పిల్లల స్కూల్కి కూడా పంపించలేదు. ఏం తినబుద్ధి కావట్లేదు నోటికి. అందుకనే ఒక బీరకాయ ఉంటే కొంచెం చట్నీ చేద్దామని చేస్తున్నా. అలాగే పిల్లలకి టమాటా కూర చేస్తున్నా, సింపుల్గా అయిపోవటానికి. అస్సలు చేత కావట్లేదండి, అందుకనే ఈరోజు సింపుల్గా చేసేస్తున్నా. బీరకాయ కోస్తా. ఒకటే బీరకాయ ఉంది, అందులో ఒక టమాటా వేసి పచ్చడి చేద్దాం అనుకున్నా అండి, చేస్తున్నా. అసలు ఏం తినబుద్ధి కావట్లేదు, నోరు చాలా చేదుగా ఉంది. ట్యాబ్లెట్ల కోసం అయినా తినాలి కదా, అందుకే టిఫిన్లోకి కొంచెం చట్నీ చేస్తున్నా. పిల్లల కోసమేమో టమాటా కూర చేస్తా. వాళ్ళకి ఒళ్ళు అసలు బాడీ పెయిన్స్ ఏమా నొప్పులు వేస్తున్నాయండి, అసలుకే అసలు లేవలేకపోతున్నాం, అంతసేపు నొప్పులు పుడుతున్నాయి. అవన్నీ కోసాక చూపిస్తా. మిరకాయలను టమాటాలు రెండు కోసాను. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకుందాం. పచ్చిమిరకాయలు ఫ్రై చేద్దాం. పచ్చిమిరకాయలు ఇలా ఫ్రై చేసుకోవాలి. పండు మిరకాయలు కొంచెం పండితే వేసానండి, గట్టిగాను బాగున్నాయి ఫ్రెష్గా, పారేయటం ఎందుకని వేసాను. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో తీసుకుందాం. పచ్చిమిరకాయలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాం అదే నూనెలో. అన్నం అయితే అస్సలు తినబుద్ధి కావట్లేదండి, నోరు అయితే ఎంత చేదుగా ఉందో. టిఫిన్లే తింటున్నా, అందుకని కొంచెం కారం కారంగా ఉండాలని బీరకాయ పచ్చడి చేస్తున్నా. బీరకాయని నూనెలో మంచిగా ఫ్రై చేసుకుందాం. అలాగే టమాటా కూడా వేసుకొని ఈ రెండు కలిపి ఉడికించుకుందాం. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు ఇవన్నీ కలిపి ఉడికించుకుందాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందాం, తొందరగా ఉడుకుతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒకసారి చాలా బాధ అనిపిస్తుందండి, ఎవరో చేసేవాళ్ళు లేక లేచినా లేకపోయినా మనమే చేసుకోవాలి. ఎందుకంటే మా ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, పని చేయక తప్పదు. మనకే ప్రాణం బాగున్నా బాగాలేకపోయినా. ఇవి ఉడికించుకుందాం. నీళ్ళు వేసుకుందాం బీరకాయ ఉడకటానికి. ఉడికితే మంచిగా నలుగుతుంది. నీళ్ళు వేసుకొని కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకుందాం. దగ్గర పడేలాగా ఉడికించుకొని స్టవ్ ఆపేసుకుందాం. చల్లారిపోయాక మిక్సీ పడదాం. ఈలోపు టమాటా కూరకే టమాటాలు కోసుకుందాం. టైం వచ్చేసి 9:30 అయిపోయిందండి. 9ంటికి దోశలో కొంచెం కారపొడి వేసుకొని ట్యాబ్లెట్లు వేసుకున్నాక ఈ పచ్చడి చేస్తున్నా. ఇవాళ పిల్లల స్కూలు ఆబ్సెంట్ అయిపోయింది. పొద్దున్నే లేచి వంట చేయలేక ఇంకా పని ఎక్కడిదక్కడే ఉంది. అంత పని అస్సలు చేతట్లా పైకి లేవనీయట్లేదండి అసలుకే. బాడీ పెయిన్స్ ఎంత ఉన్నాయంటే అంత ఉన్నాయి అసలుకే. ట్యాబ్లెట్ వేసుకున్నాక కొంచెం ఓపిక వచ్చి మళ్ళీ ఒక గంట దాకా కొంచెం బాగుంటుంది. అందుకే వంట చేస్తున్నా, వీడియో తీసుకుంటా. టమాటాలు అన్నీ కోసుకుందాం. టమాటాలు, ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కోసేసుకున్నా. ఇప్పుడు కూర చేస్తా. ఇది దించి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ఇంకో గిన్నె పెట్టుకుందాం. 2 స్పూన్ల నూనె వేసుకుందాం. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేగాక ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు వేగాక ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేగాక టమాటా వేసుకుందాం. ఉప్పు వేస్తే టమాటా తొందరగా మగ్గిపోద్దండి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలుపుదాం.
కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. చూద్దాం, 5 నిమిషాలు అయింది కదా, ఉడికింది. ఇందాక కొంచెం వేసా కదా ఉప్పు, ఇంకొంచెం వేస్తున్నా. ఉప్పు కారాలు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. అలాగే ఒక స్పూనున్నర కారం వేస్తున్నా. కారం వేసి కలిపి మరొక 5 నిమిషాలు ఉంచుదాం. దగ్గర అవుతుంది మూత పెట్టి. ఈలోపు పచ్చడి చేసుకుందాం. ఆరిపోయింది. ఫస్ట్ పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసానండి, కొంచెం కారంగా ఉండటానికి. అలాగే అందులో ఇందాక కొంచెం వేసే కదా, కొంచెం ఉప్పు, అలాగే 2 ఎల్లిపాయ రెబ్బలు వేసి ఫస్ట్ ఈ మిక్సీ పట్టుకొని ఆ తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుందాం. బీరకాయ ముక్కలు వేసుకుందాం. నోరుకి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే కొంచెం అన్నా ముందు పిల్లలకే అడ్డంగా ఉంటుందండి ఏమన్నా తింటే. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. కొంచెం కారంగా ఉంటుందండి. బీరకాయ పచ్చడి అయిపోయింది. బాగుంటుంది అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. చట్నీ లేనప్పుడు ఇలా వేసుకుంటే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండండి అండి. ఎండలు ముదురుతున్నాయి, వాతావరణం చేంజ్ వస్తుంది, అందుకనే జ్వరాలు మళ్ళా మొదలైనవి. టమాటా కూర అయిపోయింది. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి నాది. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర కొంచెం కొత్తిమీర ఉంది, అది వేసేస్తున్నా. స్టవ్ ఆపేస్తున్నా ఇక ఫ్రెండ్స్, మూత.